Mythological powerful Telugu movie. తెలుగులో కూడా super power, super hero, super శక్తితో కూడిన ఆ సినిమాలు వస్తున్నాయి మన భారతదేశంలో కూడా. ఆ మధ్యలో వచ్చిన లోక, కొత్త లోక కూడా. ఇలాంటి ఆ కోవకు చెందిన సినిమా మిరాయ్. అది ఒక ఆయుధం, ఒకప్పుడు శ్రీరామచంద్రుడి ఆయుధం. దాని సంపాతి అనేటువంటి ఒక పక్షి, అంటే జటాయు యొక్క వంశం సంబంధించిన పక్షి, వారి వంశ పక్షి దాన్ని కాపాడుతూ ఉంటుంది. ఇక కథలోకి వస్తే అశోక చక్రవర్తి తాను పశ్చాత్తాపం చెందిన తర్వాత కొంత ఆ ప్రపంచ శాంతి కోసం 9 పుస్తకాలు తయారు చేసి పవర్ఫుల్ పుస్తకాలను దాచి వేరే వేరే ప్లేస్లో దాచి ఈ 9 ఒక చోట చేరకుండా చూడాలి అని చేస్తే, కానీ విలన్ manchu manoj మహావీర్ లామా ఆ 9 పుస్తకాలను కైవసం చేసుకోవాలనే అతని ప్రయత్నాలు 8 వరకు చేసుకోగలుగుతాడు, కానీ 9 చేసుకోగలిగాడు. దానికి కారణం అంబిక, అంటే రితికా నాయక్ అనేటువంటి ఈమె. ఆమె she tried her level best అతనికి ఆ పుస్తకం దక్కకుండా ఉండేందుకు తాను తన సొంత కొడుకునే త్యాగం చేసి ఎవడైతే ఆ పుస్తకాన్ని చేజిక్కించే ప్రయత్నం చేస్తాడో వాడిని ఓడించే శక్తి ఈ తేజ వేద యోధాగా మారి ఆయన అతన్ని వధిస్తాడు. లేకపోతే అలాంటి చక్కటి ప్లాన్తో ఆమెకు సహకరించేందుకు జగపతి బాబు కానీ, జయరాం కానీ, జయరాం అగస్త్య గాను, జగపతి బాబు అంగమవాలిగా నటించి సినిమాను రక్తి కట్టించారు. నిజంగా మామూలుగా ఇలాంటి సినిమాలు దేశభక్తి ఇలా దైవభక్తి ఏదో రకంగా ముస్లిం క్యారెక్టర్ పెట్టి విమర్శించడం పెద్ద అలవాటు అయిపోయింది. ఛాయ అంట వచ్చిన హరిహర వీరమల్లు, అలాంటి ఏ క్యారెక్టర్ టచ్ చేయకుండా, అలాంటి ఏ ముస్లిం పాత్ర జోలికి ఉండే మా సాంఘిక సినిమాని చక్కగా తీసుకొచ్చారు. నిజంగా ఇది ఒక గుణపాఠం. So called great directors, great heroes అని పడేటువంటి వాళ్ళకు గుణపాఠం. ఇండైరెక్ట్గా వీళ్ళు ఆ కూలీకి కానీ హరిహర వీరమల్లికి కానీ విమర్శించారు కూడా కొంచెంమంది ప్రివీలు, కోట్లు ఖర్చు పెట్టి చేసింది ఏంటి అని. ఇతను అతి తక్కువ ఖర్చులో బహుశా 50-60 కోట్ల అద్భుతమైన గ్రాఫిక్స్తో సినిమా చూపించాడు. చాలా చక్కటి పక్కడబంది ప్లాన్. ఒక కథ ఇలా ఉండి ఆ కథ ఎక్కడే కానీ డైవర్ట్ కాకూడదు, కాకపోతే చిన్న అట్లా డైవర్ట్ మళ్ళీ ఆ లైన్లో చేరిపోవాలి అని చందమామ కథలాగా ఉన్నా కూడా ఆ ఉత్సుకత అతను ఏర్పరిచి ఆ సినిమాను అలాగే కొనసాగించాడు. చూస్తున్నంతసేపు నిజంగా ఆ పక్షి ఆ ఆయుధాన్ని రక్షించేందుకు ఇతను ఆయుధాన్ని తీసుకునే ఆ కంప్లీట్ 20 నిమిషాల ఎపిసోడ్ ఎక్స్ట్రాడినరీ. అదే రకంగా ఒక ఇంగ్లీష్ ఆమె నటించింది. ఆమె నటన కూడా ఆమె ఈ ఇతని దగ్గర ఉంటుంది, manchu manoj దగ్గర. ఆ ఫైట్స్ గీట్స్ ఎక్స్ట్రాడినరీ చేస్తుంది. అలా ప్రతి పాత్ర కూడా ఆ పాత్ర పరిధి మేరకు చాలా చక్కగా వివరంగా. ఇప్పుడు జయరామ్ చాలా కామెడీ ఇట్లా చేస్తున్నాడు, కానీ అక్కడ చాలా అగస్త్యం దగ్గర చాలా చక్కగా చేశాడు. అంబిక చాలా చక్కగా చేసింది, హీరోయిన్ బాగా చేసింది. ఎవరు ఈమె హీరోయిన్ రితికా నాయక్ హీరోకు సహకారంగా ఉంటుంది. ఎక్కడే కానీ అనవసరమైన రొమాన్స్ గిమాన్స్లు పెట్టి ఒకసారి చెప్పేస్తుంది, నా అంతకు మించి ఆలోచించుకొని. ఈ రకంగా ఒక సినిమాలో ఈ రకంగా తీయవచ్చు. ఆయన పదో పుస్తకం రాయాలి, లో బడ్జెట్లో గొప్ప సినిమా అని. మరో బాహుబలిలాగా అనిపించింది. అఫ్కోర్స్ ఆ స్థాయి కాకపోయినా కూడా నిజంగా చెప్తున్నాను, ఏమి ఊహించకుండా సినిమా వెళ్తే నిజంగా ఇది తెలుగు సినిమానా, ఇంత చక్కగా తెలుగు సినిమా తీశారా అనేటువంటి ఆలోచన వస్తుంది. తప్పకుండా దైవభక్తి ఉంది, తప్పకుండా సమాజ సేవ ఉంది, ఎవరు చావకూడదు అనేటువంటి ఒక తపన చూపిస్తాడు. అదే రకంగా ఆ పిక్చరైజేషన్లు ఎక్కడెక్కడ బ్లాక్ కామెడీ అలా కనిపిస్తూ ఉంటుంది. కామెడీ పోలీసులను పెట్టి, లేకపోతే తన గెటప్ సీను అలాంటి వాళ్ళతో కొంచెం అట్లా అట్లా టచ్ చేసి వెళ్తూ ఉంటుంది. చూస్తున్నంతసేపు థియేటర్లో కట్టేసినట్టు ఉంటుంది. నిజంగా నేను రివ్యూస్ కూడా చూశాను, ఎవరు కూడా పెద్దగా విమర్శించలేదు. ఒకటే అరా అక్కడ లేకుంది ఇక్కడ లేకుంది అన్నారే కానీ సినిమా బాగాలేదు ఏం లేదండి. సినిమా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. మీరు వెళ్ళండి, మీ పిల్లల్ని తీసుకెళ్ళండి, మన భారతీయ సంస్కృతిని చూపించండి. భారతదేశంలో కూడా ఈ సూపర్ పవర్ శక్తులు ఉన్నాయి, వాటిని రక్షించే వాళ్ళు ఉన్నారు, భక్షించే వాళ్ళు ఉన్నారు, మిస్యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు అనేటువంటి విషయాలను మన భారత పౌరులకు తెలిసేలా చూడండి. ఆ తర్వాత మన వాళ్ళు కూడా ఎంత గొప్ప డైరెక్షన్ చేస్తున్నారు. ముఖ్యంగా సౌత్ ఇండియా Karthik Ghatamaneni దర్శకత్వం వహించారు. ఆ హనుమాన్ సినిమా అంత హిట్ కావాలనే ఆలోచన ఉందేమో బహుశా ఆయనకు, ఆ మేరకు ఉంది. ఇప్పుడు ఇది రెండో రోజు, దీని టాక్ డే బై డే పెరుగుతుంది. డే బై డే దీన్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ కొత్త దర్శకులు ఇలాంటి సినిమాలు చూడండి, టైం స్పెండ్ చేయండి స్క్రీన్ ప్లే మీద. సినిమా తీసిన తర్వాత మరోసారి వేసి చూసుకోండి, మీ గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకోండి. అలా అలా కనిపిస్తుంటే ఇది ఎంత గ్రాఫిక్స్లో అనకుండా, ఆలోచన రాకుండా ఎంత చక్కగా తీశాడు అనే ఫీలింగ్ ప్రేక్షకుల్లో ఏర్పడేలా మీరు ఆలోచించాలి. టైం తీసుకోండి, పర్లేదు. ఇలాంటి సినిమాలు వేస్తే ఇప్పుడిప్పుడే తెలుగు చిత్రసీమ గురించి నలుమూలల గొప్ప గుడ్ will, లేకపోతే చాలా బాగా తీస్తారనే ఆలోచన, లేకపోతే ఆ ధోరణి ఉంది. దాన్ని అలాగే కొనసాగించి మన తెలుగుదనాన్ని, మన తెలుగు డైరెక్టర్లను మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ప్రేక్షకులు కూడా ఇలాంటి సినిమాలను ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.